అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల గురించి ఈరోజు ఒక సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లో దేవస్థానం పండితులు, దీక్షా స్వాములు వారి ప్రమేయం లేకుండానే ఒక గ్రూపు తప్పుడు వార్తలు రాశారని వాటిని ఖండిస్తూ దేవస్థానం పండితులు, జోగులాంబ దీక్షా స్వాములు ఈరోజు వారు వివరణ ఇస్తూ గ్రూప్లో పెట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
శ్రీ మాత్రే నమః. దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు సామాజిక మాధ్యమంలో కొన్ని వార్తలు మా మాతాస్వాములకు బాధ కలిగిస్తున్నాయి. మేము ఎలాంటి శ్రీ జోగులాంబాదేవి నమః. ఇక్కడ దేవస్థానంలో మాకు ఎటువంటి విషయాలైనా కూడా ఇక్కడ.
శ్రీ మాత్రే నమః. ముందుగా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సామాజిక మాధ్యమంలో వచ్చినటువంటి కొన్ని వార్తలు మా మాతాస్వాములందరికీ బాధ కలిగిస్తున్నాయి. మేము ఎలాంటి ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎలాంటి కండిషన్ లేకుండా మా అంతకు మేము స్వచ్ఛందంగా టికెట్లు తీసుకోవడం జరిగింది. మేము స్వామివారి సేవలో పాల్గొనుటకు టికెట్లు మా అంతకు మేమే తీసుకున్నాము. సామాజిక మాధ్యమాల్లో కొందరు <clears throat> టికెట్లు బలవంతంగా ఎప్పుడు లేని విధంగా చేసినారనేటి బాధ మా స్వాములందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంతకుముందు కూడా బాగానే చేసేవారు. ఇప్పుడు వచ్చిన ఈవో కూడా ఈవో గారు కూడా చాలా మాకు దర్శనం కానీ, ప్రైవేట్ సపరేట్గా హారతి కానీ, ప్రసాద వితరణ కానీ, లైటింగ్ డెకరేషన్ కానీ, <clears throat> zero బల్బులు కానీ, తర్వాత అన్నదాన సత్రంలో ప్రత్యేకంగా భిక్ష ఏర్పాటు చేయడం కానీ, మాకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. మేము వారికి ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మా మాతా స్వాముల తరపున. ఇలాంటి సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారాలు పెట్టకండి.
నమః. మాతలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఈ ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్త చూసి ఆవేదనతో అందరం కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రెస్ ఈ దృష్టికి జరిగినటువంటి వాస్తవాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం కావడం జరిగింది. మొదటగా మాతలకు సంబంధించి మాలధారణ అన్నది ఈ సంవత్సరం దాదాపు వంద మంది పైగా వేసుకొని ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్తున్న ఈ సమయంలో మాతలకు సంబంధించి బలవంతంగా టికెట్లు రుద్దారు అనేటువంటి ఒక అపవాదు గిట్టనివాడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అది ఎటువంటి దాంట్లో అదంతా కూడా సత్య దూరము. మాతలు వాళ్ళంతా వాళ్ళు వంద రూపాయలు అమ్మవారికి కా ఇదిగా ఇచ్చి రిసీట్ తీసుకొని మాల ధారించారు వాళ్ళు. అదేవిధంగా మాతలకు సంబంధించి ప్రత్యేక హారతి దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇతర సంబంధ వేరే ఏదో పర్సనల్ గ్రడ్జ్ తోటి కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో మన దేవాలయ వ్యవస్థని ఈ మన దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకొని చేస్తున్నారు. వాళ్ళు మన మహా పాపాలు చేస్తున్నారు. పాపానికి శిక్ష అనుభవించక తప్పదు అమ్మవారి దృష్టిలో. తర్వాత ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళ మీద సేవా సమితి తరపు మా మాత మాతల తరపున తీవ్రమైన హెచ్చరిక కూడా చేస్తున్నాము. దీని మీద ఎటువంటి సివిల్ మరియు క్రిమినల్ యాక్షన్ తీసుకొని న్యాయస్థానాల్లో భక్తులందరి తరపు మేము పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇంకొకడు ఈ విధంగా దేవాలయ వ్యవస్థ గురించి తప్పుడు ప్రచారం చేయకుండా ఉంటారు భవిష్యత్తులో అన్నది మా యొక్క ఉద్దేశము.
ఓం శ్రీ నమో జోగులాంబ దేవే నమః.
నేను ఈ సంవత్సరము కన్యాస్వామినండి, మొదటిసారి వేశాము అమ్మ మాలాధారణ. మాకు టికెట్ తీసుకోమని మా గురు గురుమాతలు చెప్పినందుకే తీసుకున్నాము. మాకు ఆలయం సిబ్బంది కానీ లేదంటే ఈవో గారు కానీ ఎవరు కానీ మాకు సూచించలేదు, ధర్మకర్తలు కూడా ఎవరు సూచించలేదు. మా గురుమాతలు చెప్పినందుకే మేము వంద రూపాయలు టికెట్ తీసుకొని మాలాధారణ కోసము అప్లై చేశాము. మాకు కూడా చాలా మంచి కంఫర్ట్లు ఉన్నాయి ఇక్కడ. మేము మాలాధారణ తీసుకొని గత ఆరు రోజుల నుంచి ఇక్కడే గుళ్ళో ఉంటున్నాము, గుళ్ళోనే భిక్ష చేస్తున్నాము, అల్ప చేసుకుంటున్నాము. ప్రతిదానికి ఆలయ సిబ్బంది అందరూ మాకు సహకరిస్తున్నారు. దర్శనానికి కానీ, మన అన్న భోజన భిక్షకు కానీ, లేదంటే హారతి టైంలో కానీ ప్రతిదానికి మాకు సహకరిస్తున్నారు. వ్యక్తిగత కక్షలతో అమ్మవారిని మధ్యలో తీసుకురావద్దండి. అమ్మ శక్తిని మనము తట్టుకోలేము. మనము అందరము ఆ అమ్మవారి ఈ బ్రహ్మాండ నాయకని అమ్మవారి సేవ కోసం ఇక్కడ ఉండి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఏమన్నా మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని తీర్చుకోవాలి కానీ అమ్మవారిని, అమ్మవారి సవర్ణాలని మధ్యలోకి తీసుకురాకూడదు. అలాగే ఈసారి ఇంకా చాలా శోభంగా కనిపిస్తుంది మన ఆలయాలు. అంతకుముందు నాకైతే లైటింగ్ కానీ ఏదైనా కానీ చాలా బాగా అనిపిస్తుంది. అంతకుముందు ఏదో ఎగ్జిబిషన్ గ్రౌండ్కి పెట్టినట్టు ఉంటుండే. ఇప్పుడు అమ్మవారి ఫోటోలు, అయ్యవారి ఫోటోలతోటి లైటింగ్ పెట్టడము, మన గాంధీ చౌక్ దగ్గర పెట్టడము చాలా అద్భుతంగా ఉన్నాయి. అంతా బాగుంది, చాలా బాగా నడుస్తున్నాయి. ఎవరికైనా భక్తులకు అనుమానాలు ఉంటే రండి, దర్శించుకోండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. ఇక్కడ ఎలా జరుగుతుందో మీరు కూడా చూడండి, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది.
మనమే బ్లేమ్ లేకుంటున్నాం, అది ఎందుకు ఇది వస్తుందో ఇది తెలియదు. కానీ గత ఈవో గారు కూడా బాగా చేశారు, ఇప్పుడు ఈవో గారు కూడా అసలు ప్రత్యేకంగా వన్ టు వన్ అసలు మా మాతలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ హారతి సపరేటు, మళ్ళీ అక్కడ డైనింగ్ హాల్లో మాకు మాకంటూ సపరేట్ ఒక ప్లేస్ అలాట్ చేసి ఏమి ఇబ్బందులు ఉన్నా మీరు నా నోటీస్కి వచ్చి చెప్పండి ఇట్లా ఇది అని ఆ మాత చెప్పడం మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. మా వంతు కూడా మేము కూడా ఇంకా ఏమన్నా సహాయం చేయాలా, ఏమన్నా సేవ ఇది చేయాలా అనే ఇది ఉంటే కూడా మేము చేస్తాము అని మేము కూడా ఇది చెప్తున్నాము.
అంబాదేవ్యే నమః. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి అలంపురి జోగులాంబ మహాక్షేత్రంలో నేను వేద పండితుడిగా ఉన్నాను. నవరాత్రులు మహా వైభవంగా జరుగుతున్న సమయంలో సప్తమం కాలరాత్రితి, ఈరోజు ఏడో రోజు కాలరాత్రి స్వరూపంలో అమ్మవారికి అత్యంత వైభవంగా అర్చన చేసుకుంటున్న టైంలో మేము ఒక వార్త సోషల్ మీడియాలో వచ్చింది, నేను అలిగి వెళ్ళిపోయాను అని చెప్పి. చాలా అబద్ధం అది. సోషల్ మీడియాలో ఎందుకు అట్లా రాస్తున్నారో తెలియట్లేదు. ఈవో గారి ఆధ్వర్యంలో అత్యద్భుతంగా ఇక్కడ భవానీ మాల వేసుకున్నటువంటి దీక్షాదారులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో, భక్తుల ఆధ్వర్యంలో, ఈవో గారు పర్యవేక్షణలో ఉండేటువంటి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి వేద పండితులు ఆరుగురు వచ్చారు, ఆరుగురు ఏడుగురు వచ్చారు. వీళ్ళు ప్రతిరోజు చతుర్వేద స్వస్తులతో పూర్ణకుంభ స్వాగతాలతో అందరినీ చాలా అద్భుతంగా అర్లారిస్తున్నారు. అటువంటి సమయంలో అలిగి వెళ్ళిపోయారు, ఆశీర్వచనానికి లేరు అనేటువంటి ఇది వచ్చింది. దాని ద్వారా మేము మా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి అట్లాంటివి ఏమీ చేయకండి. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరుగుతున్నాయి నవరాత్రులు. లైటింగ్ సెట్టింగ్ కానీ, అర్చనలు కానీ, వర్షం పడినా మూడు నాలుగు రోజులు వర్షం పడినా కూడా ఎటువంటి అంతరాయం కలగకుండా అత్యద్భుతంగా చేసినటువంటి ఈ ఆరాధనలు మీరంతా వచ్చి చూడండి, తరించండి, అమ్మవారి కృపకు పాత్రులు అవ్వండి. స్వస్తి.
వేద పండితులు వచ్చినప్పుడు అండి ముందు వాళ్ళకి గౌరవాన్ని ఇస్తాము కాబట్టి ముందు వేద పండితులు ఆశీర్వచనం చేసిన తర్వాత గర్భాలయంలో మేము అర్చకులందరం కూర్చొని వారికి ఆశీర్వచనం చేయడం వేద వేద ఆశీర్వచనం చేయడం జరిగింది. ఎవరు అలిగి వెళ్ళిపోలేదండి. వేద పండితులు ముందున్నారు కాబట్టి మేము వెనక్కి వెళ్ళి నిలబడ్డాం. ముందు వారు ఆశీర్వచనం అయిపోయిన తర్వాత మేము వెళ్ళి మళ్ళీ మేమే ఆశీర్వచనం చేశాము. అలాగే ఇక్కడ మాతలు ఉన్నారు, వాళ్ళు కూడా ఎటువంటి అగౌరవం పరచకుండానే చేస్తున్నాం మేము. ఏ ఎవరిని ఏ రోజు కూడా అగౌరవపరచలేదు మేము. వారికి కూడా ఇప్పుడు అమ్మవారిని తీసుకురావడం ఏంటి, తీసుకెళ్ళడం ఏంటి, పల్లకీ సేవ ఏమిటి, మొత్తం అన్నీ కూడా మాతల ద్వారానే చేస్తున్నాము. ప్రసాద వితరణ కూడా మాతల ద్వారానే చేయిస్తున్నాము మేము. వారిని కూడా ఎటువంటి అగౌరవపరచలేదండి. దయచేసి ఇటువంటివి మా యందు చేయొద్దండి. కమిటీ వంటి వారు అద్భుతంగా సహకరిస్తున్నారు. కమిటీలో కూడా ముగ్గురు మా ఇద్దరు మాతలు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళు మా దగ్గరే కూర్చుంటున్నారు. కమిటీ వాళ్ళు కూడా అద్భుతంగా మాకు సహకరిస్తున్నారు. అలాగే చే ఈవో గారు, చైర్మన్ గారు కూడా మాకు మాకు అవసరమైనప్పుడు వారి సలహాలు తీసుకుంటూనే చేస్తున్నాం తప్పిస్తే ఎటువంటి గొడవలు అది లేకుండా చేస్తున్నామండి. దయచేసి సోషల్ మీడియాలో ఇటువంటివి ప్రచారం చేయొద్దని కోరుకుంటున్నాం.
శ్రీ జోగులాంబాదేవి నమః. మేము అందరం ఒక ఐదుగురు ఇతర దేవస్థానం నుండి డిప్యుటేషన్ కింద ఇక్కడికి వచ్చినాము. మాకు ఎటువంటి విషయాల్లో అయినా కూడా ఇక్కడ ఉన్న అధికారులు కానీ అర్చకులు కానీ అందరూ ఎంప్లాయీస్ అందరూ కూడా మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. మేము కూడా వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎక్కడ ఎవరు పూర్ణకుంభ స్వాగతం, ఎక్కడ ఆశీర్వచనం ఏంటంటే ఎటువంటి విషయాలు కూడా మేము కోపాలు తాపాలు ఏమీ పెట్టుకోకుండా అన్యోన్యంగా అందరూ సహకారంతో ఐక్యమత్యంగా కలిసిమెలిసి కార్యక్రమం విజయంగా దూసుకెళ్తూ చేస్తున్నాము.
జోగుళాంబాదేవ్యే నమః. చాలా రకాలుగా సోషల్ మీడియాలో ఈ రకంగా వస్తున్నాయి. ఏదో శ్యామ్ గారు అలిగి వెళ్ళిపోయారని వేద పండితులు, ఆయన వేద పండితుడే, అక్కడ ఆశీర్వచనం చేసిన వాళ్ళు కూడా వేద పండితులే, అందరూ కూడా పండితులే. కందకలేనిది కత్తిపీట కన్నట్టుగా మాకు లేని బాధ ఎవరికో వచ్చినట్టుగా వాళ్ళు సోషల్ మీడియాలో రాశారు. ఈ రకమైనటువంటి వదంతులను కానీ దేన్ని కూడా నమ్మవద్దు దయచేసి. ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కోసం అందరూ కూడా చూడాలి కానీ ఇటువంటివి ఏవి కూడా లేవు. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. అందరూ అలంపురం వచ్చి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోండి. ఏవేవో రాస్తుంటారు కానీ అవన్నీ కూడా దయచేసి ఎవరు నమ్మవద్దండి. మేము గట్టిగా ప్రార్థించేది అది. అందరం ఒకటే, సర్వేజనా సుఖినో భవంతు అనేటువంటిదే మా యొక్క నినాదంగా మేము అమ్మవారి తరఫున అందరూ కూడా చల్లగా ఉండాలనే మేము పూజలు చేస్తున్నాం. అలాంటిది మాలో అహంకారాలు ఎందుకుంటాయండి? అందువల్ల మేము ఎటువంటి అహంకారాలకి కూడా లోను కాకుండా అందరం కూడా ఆనందంగా కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోండి. శ్రీమాత్రే నమః.
ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాల యొక్క ఔన్నత్యాన్ని భ్రష్టు పచ్చి పట్టించేలా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఉత్సవాలు చాలా వైభవంగా, చాలా ఆనందంగా జరుపుకుంటూ ఉన్నాము.
అష్టాశక్తి పీఠాల్లో ఐదవ శక్తిపీఠం శ్రీ జోగుళాంబ ఆలయంలో ఇవాళ ఉదయం వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను ప్రస్తావిస్తూ ఇక్కడ జరిగినప్పుడు ప్రత్యక్షంగా నేను ఉన్నాను. ఇక్కడ ఆలయంలో అర్చకులు, వేద పండితులు కానీ ఎవరికి ఎటువంటి వాగ్వివాదాలు కానీ కోపతాపాలు కానీ ఏమీ లేవు. ఆ ఆలయ అర్చకులు వచ్చిన విశేషంగా వేద పండితులు డిప్యుటేషన్ మీద వచ్చిన వారిని ఆశీర్వదించిన తర్వాత ఆలయ అర్చకులు ఆశీర్వదించడం జరిగిందే తప్ప ఎటువంటి ఎటువంటి కారణాలు లేవు. ఈ సోషల్ మీడియాలో ఒకరికొకళ్ళు ఈ ఉత్సవాలను భ్రష్టు పట్టించడం కోసం లేవో ఏవేవో రాస్తూ ఉన్నారు. అటువంటి ప్రజలను నమ్మొద్దని గమనించడం జరుగుతుంది, గమనించుకుని రాయటం జరుగుతుందని కోరుతున్నాం. ఓం స్వస్తి.